ఉన్నాడు. వీటికి ఉదాహరణలు గనక మనం చూసుకోగలిగినట్లయితే సాత్వికమైనటువంటి గుణానికి సాత్వికమైన ఫలితం అనటానికి కౌశికుడు అనే మహానుభావుడు యొక్క వృత్తాంతం ఉదాహరణగా తీసుకోవచ్చు. మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి కొంగను కాల్చినటువంటి కౌశికుడు కాదు ఈయన, ఈయన వేరేవాడు అయి ఉండొచ్చు. ఈయన చాలా సాత్వికుడు. ఒకచోట స్థిరంగా కూర్చుని సద్గుణాలతో నిరంతరం చాలా శౌచంతో ఆచారంతో జపప్రీతితో జపం చేసుకుంటూ ఉన్నాడు. పురాణాల లెక్క ప్రకారం సుమారుగా 1000 ఏళ్ల పాటు ఆయన జపం చేసుకున్నాడు. 1000 ఏళ్ల పాటు గాయత్రి మంత్రాన్ని జపించుకున్నాడు శ్రద్ధగా, చాలా నియమనిష్టలతో. 1000 ఏళ్ల పాటు జపించిన తర్వాత గాయత్రి అమ్మవారు ఆ మంత్రాధిష్టాన దేవత ఆయనకు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై నీకేం వరం కావాలి అని కోరుకోమంది. కోరుకోమంటే ఆయన అన్నాడు, నాకేమి వరం అక్కర్లేదు, నేను ఒక కోరిక కోరి ఈ జపం చేయలేదు, కోరిక కోరి ఈ తపస్సు చేసుకోవటం లేదు, నాకు ఇదే జపనిష్ట ఉండేటట్టుగా అనుగ్రహించు, నాకు జపం శ్రద్ధగా జరిగేటట్టు, ఇందులో ఏ రకమైనటువంటి లోపాలు రాకుండా ఉండేటట్లు నన్ను అనుగ్రహించు అని ప్రార్థించాడు. ఆవిడ తథాస్తు అని, నువ్వు అడిగినా అడక్కపోయినా నీకు జరిగేది నేను చెప్పాలి, ఇక మీద కొంచెం సేపటికి నీ దగ్గరికి యముడు, కాలపురుషుడు, మృత్యువు అనే ముగ్గురు వస్తారు. వారు వచ్చి నీతో మాట్లాడతారు. వారు మాట్లాడిన తర్వాత పైన ఏం జరగబోతుంది అని నీకే తెలుస్తుంది అని చెప్పి అంతర్ధానం అయిపోయింది. ఆవిడలా అంతర్ధానం అయిందో లేదో ఈ ముగ్గురు వచ్చారు. యముడు అన్నాడు, నీకు జపసిద్ధి కలిగిపోయింది, నీకు ఈ లోకంలో ఉండి తపస్సు చేసుకోవలసినటువంటి అవసరం తీరిపోయింది, కాబట్టి నేను నిన్ను పైకి తీసుకువెళ్ళటానికి వచ్చాను అన్నాడు. ఈయన ఆయన్నేమి పెద్దగా లెక్క చేయలేదు, తీసుకెళ్తే తీసుకెళ్తాడు, తీసుకెళ్ళకపోతే తీసుకెళ్ళకపోతాడు అనుకున్నట్టున్నాడు. ఈ లోపల పక్కనుండేటువంటి కాలుడు అన్నాడు, నీకు ఈ లోకంలో ఉండేటువంటి కాలం మొత్తం తీరిపోయింది, నీవు తపస్సు చేయవలసినటువంటి కాలానికి పరిపాకం ఏర్పడింది, అందువలన కాలానికి అధిష్టాన దేవతనైనటువంటి నేను చెప్తున్నాను, నీకు ఈ లోకం నుంచి పైలోకానికి వెళ్ళవలసిన అవసరం ఏర్పడింది, కాబట్టి యముడు మాట విను అని చెప్పాడు. ఆయన కాలుణ్ణి కూడా పెద్దగా లెక్క చేయలేదు. ఈ లోపల పక్కనుండేటువంటి మృత్యువు అన్నాడు, వాళ్ళిద్దరూ చెప్పింది వినవయ్యా జాగ్రత్తగాను, వాళ్ళిద్దరూ నిర్ణయించిన తర్వాత నేను నా పని చేసుకోవాలి. ఒకసారి యమధర్మరాజు నిర్ణయించి కాలపురుషుడు నిర్ణయించేసేసి వీణ్ణి ఇక్కడి నుంచి తీసుకురావాలి అంటే నా పని మొదలవుతుంది, అందువలన వాళ్ళిద్దరు చెప్పింది అంగీకరించి నాకు నా పనికి నాకు ఆస్కారం ఇవ్వు అన్నాడు. ఈయన మృత్యువును కూడా లెక్క చేయలేదు. ఈయన అనుమతి ఇచ్చేంత వరకు ఈ ముగ్గురు పని చేయడానికి వీల్లేదు, అలాంటి ప్రభావం ఉండేటువంటి మహానుభావుడు. అందువలన దాదాపు చేతులు కట్టుకోలేదు, కానీ అక్కడ నుంచునున్నారు, వెయిట్ చేస్తున్నారు ఆయన కోసం. ఆయన ఎస్ అంటే తీసుకెళదాము అని. ఆయన ఏమి ఎస్ అనట్లేదు, నో అని కూడా అనట్లేదు.
ఈ లోపల ఈయనే అన్నాడు, మీరు వచ్చారు, నా దగ్గరకు వచ్చారు పెద్దవాళ్ళు, దేవతలు అంటున్నారు, మీకు నేనేమన్నా ఇవ్వగలనా చెప్పండి అని అంటున్నాడు. ఈయనకి ఎందుకో దానం చేద్దాము అనేటువంటి ఆసక్తి మొదలైంది. అంతవరకు ఏకాంతంగా జపం చేసుకుంటున్నటువంటి వాడు ఈయనకి పెద్దగా దానం చేయడానికి కూడా ఏమీ లేదు. అయినా ఎందుకో ఆ క్షణంలో ఆయనకి దానం చేద్దాము అనేటువంటి ఆసక్తి కలిగింది. మీకు నేనేమైనా ఉపకారం చేయగలనా, సహాయం చేయగలనా, దానం చేయగలనా చెప్పండి, అది చేస్తాను అంటున్నాడు. వాళ్ళు పాపం ఏమడగాలో తెలియక వాళ్ళు ఊరుకున్నారు. ఈ లోపల ఇక్ష్వాకు మహారాజు గారని ఒక మహారాజు గారు వచ్చారు. ఆయన ఈ నలుగురిని చూసి చాలా సంతోషించాడు. నలుగురి యొక్క తేజస్సు చూశాడు. అందులో కౌశికుడి తేజస్సు, ఈ దేవతల యొక్క తేజస్సు, ఈ మూడు చూశాడు. చూసి చాలా సంతోషించాడు. ఆ ఇక్ష్వాకు మహారాజు గారిని చూసి కౌశికుడు కూడా చాలా సంతోషించాడు. ఆయన్ని చూడంగానే ఈయనకి ఏదో తేజస్సు కనిపించింది. కనిపించి, మీరు నాకు అతిథి, కూర్చోండి, ఆతిథ్యం చేస్తానన్నాడు. ఆతిథ్యం ఏదో కాస్త చేశాడు, అర్ఘ్యపాద్యాదులు ఏవో ఇచ్చాడు. ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటూ ఉండగా ఈ కౌశికుడు ఇందాక వాళ్ళతో అన్నమాటనే ఈ ఇక్ష్వాకు మహారాజు గారితో అన్నాడు, మీకు నేనేమైనా దానం చేస్తాను పుచ్చుకోండి, మీకేమైనా నేను కావాలంటే ఇస్తాను, ఏమడిగినా ఇస్తాను, తీసుకోండి అని. ఆ ఇక్ష్వాకు మహారాజు గారు అన్నారు, నేను రాజును, నువ్వు జపం చేసుకునేటువంటి తపస్వివి, నేనేమైనా నీకు సహాయం చేయలే కానీ నీ దగ్గర నుంచి నేను తీసుకోకూడదు, దానం అనేది నేను పుచ్చుకోకూడదు, దానం తీసుకునేందుకు నీకే అధికారం ఉంది, ఇంకెవరికి అధికారం లేదు, కాబట్టి ఏమన్నా కావాలంటే నువ్వు చెప్పు, నేను ఇస్తాను అన్నాడు. అది కొంచెం మరి మొరటుగా కాకపోయినా సాత్వికంగానే ఈ మాట మాట పెరిగింది. మాట మాట పెరగటంలో ఇక్ష్వాకుడు అన్నాడు, ఇస్తాను ఇస్తాను ఇస్తానంటున్నావు కదా, ఇంతకాలం నువ్వు 1000 ఏళ్ళు జపం చేసినటువంటి ఫలితం ఉంది కదా, అది ఇస్తావా అని అడిగాడు. ఓస్ దాందేముంది, అదేం పెద్ద విషయం కాదు, నేనేమి ఫలితం కోరైతే చేయలేదు కదా, ఈ జపమంతా ఈ క్షణానే నీకు ధారపోస్తున్నాను అని చెప్పి తన చేతిలో ఉండే కమండలంతో నీళ్లు ధారపోసేసి ఆయనకి ఫలితం ఇచ్చేశాడు. ఇచ్చేస్తే ఇక్ష్వాకు మహారాజు గారు ఒకసారి కదిలిపోయాడు. కదిలిపోయి, నేనేదో సరదా కన్నానయ్యా, నువ్వేం మొత్తం ఇచ్చేసావు, నేను పుచ్చుకోకూడదు, అయినా నువ్వు నాకు ఇచ్చేసావు కాబట్టి ఇది నా దగ్గర నాకు చేరిపోయింది, నేను కూడా నీకు ఇస్తానన్నాను కదా, నేను నీకు కూడా దానం చేస్తాను, నేను రాజుని అన్నాను కదా, అందువలన నేను ఇంతవరకు శ్రద్ధగా చేసినటువంటి యజ్ఞయాగాదుల ఫలితం అంతా నిన్ను చేరుగా కానీ ఆయన ఈయనకు ఫలితం ధారపోసేశాడు. ధారపోస్తే ఆ వెయిట్ చేస్తున్న ముగ్గురు అన్నారు, అయ్యయ్యా మీరు చాలా బాగా చేసుకుంటున్నారు, ఒకరికొకరు దానాలు బాగా చేశారు, మీ సాత్విక నిష్టకు మేము కూడా మెచ్చాము, మాకు కూడా కాస్త పని కల్పించండి, ఇక్కడి నుంచి దయచేసి బయలుదేరండి, మీకు పై లోకాలు పై పై లోకాలు అని కాదు, సాక్షాత్తుగా బ్రహ్మలోకంలో నివాసం ఏర్పరిచి ఉంచాము, మిమ్మల్ని తీసుకురమ్మని మాకేమో ఆజ్ఞ వచ్చింది, దయచేసి మీరు బయలుదేరండి అని వారిద్దరినీ తీసుకెళ్ళి సాక్షాత్తుగా బ్రహ్మలోకంలో విడిచిపెట్టేశారు. వీళ్ళిద్దరూ బ్రహ్మగారి నోట్లోకే ప్రవేశించారు అని కూడా పురాణ వాక్యం ఉంది. పై లోకాలకి, బ్రహ్మలోకం అంటే హిరణ్య గర్భలోకం లేదా సత్యలోకం అని దానికి పేరు.
ఉత్తమమైనటువంటి అహంగ్రహోపాసనలను చేసుకున్న వారికి మాత్రమే దక్కేటువంటి లోకాలు. అటువంటి లోకాలకి ఈ సత్వనిష్ఠ వలన వీరిద్దరూ పైకి వెళ్ళారు అని తెలుస్తోంది. సత్వనిష్ఠ జీవితమంతా కూడా సాత్వికమైనటువంటి తపస్సుకు అంకితం చేయటం, జీవితపు చరమస్థితిలో దాదాపుగా మృత్యువు, యమధర్మరాజు, కాలపురుషుడు ముగ్గురు ఉపస్థితులైనటువంటి సందర్భంలో కూడా వారు ముగ్గురిని లెక్క చేయకుండా, మృత్యు సమయాన్ని కూడా లెక్క చేయకుండా సాత్వికమైనటువంటి నిష్కామమైనటువంటి దానం చేయాలి అనేటువంటి తలంపు ఉండటం అనేది ఈ ఇద్దరిలోనూ మనకు కనిపించేటువంటి లక్షణం. దానికి ఫలితంగా మరణకాలంలో కూడా తాము చేసుకున్నటువంటి, తాము సాధించినటువంటి సత్వనిష్టకు ఫలితంగా వారిద్దరూ బ్రహ్మలోకానికి పయనమయ్యారు అని మనకు పురాణగాథ చెప్తోంది. కాబట్టి పరమాత్మ చెప్పిన దాంట్లో ఏమీ సందేహమక్కర్లేదు. తదోత్తమ విదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే అని దానికి దీన్ని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. రెండవది, రజోగుణానికి ఫలితంగా కర్మసంగిషు జాయతే, లేదా మనుష్య జన్మ కలగవచ్చు. మనుష్య జన్మలోనే కర్మలకు ఆస్కారం ఎక్కువ. పై దేవజన్మలలో కర్మలకు ఆస్కారం లేనే లేదు, అక్కడ కర్మలు లేనే లేవు, సత్కర్మాచరణకు ఆస్కారమే లేదు, కేవలం భోగభూములవి కాబట్టి అక్కడ లేదు. కింద జన్మలలో పశుపక్ష్యాది జన్మలలో కర్మలకు ఆస్కారమే లేదు కాబట్టి అక్కడ కూడా కర్మ సంగిషు అనే దానికి అర్థంగా మనం పెట్టుకోవడానికి వీల్లేదు. సుమారుగా మనుష్య జన్మలు అనే అర్థమే మనం ఉంచుకోవాలి. ఆ మనుష్య జన్మలు రజోగుణానికి ఫలితంగా జీవితమంతా రజోగుణంలోనే గడిపి చివరి సమయంలో కూడా రజోగుణాన్నే గనక అలవాటు చేసుకున్నట్లయితే దానికి ఫలితంగా వస్తుంది అనే అర్థాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకున్నట్లయితే, పరమాత్మ యొక్క అభిప్రాయాన్ని అర్థం చేసుకున్నట్లయితే దానికి ఉదాహరణగా మహాభిషువు గారి ఉదాహరణ చెప్పుకోవచ్చు. మహాభిషువు గారు అని ఒక పెద్ద మహారాజు గారు. ఆయన ఏదో పురాణాల లెక్క ప్రకారం 10,000 అశ్వమేధాలు లేదా 1000 రాజసూయాలు ఈ స్థాయిలో మహాయజ్ఞాలు చేశాడు. పెద్ద పెద్ద యజ్ఞాలు చేశాడు. చాలా విస్తారంగా యజ్ఞాలు చేసినటువంటి మహానుభావుడు ఆయన. ఆయన్ని ఆయన చేసుకున్నటువంటి సత్కర్మలకు ఫలితంగా బ్రహ్మలోకంలోకి ప్రవేశపెట్టారు. బ్రహ్మలోకంలో ఉంటున్నాడు ఈయన. ఉంటూ ఉండగా ఒకరోజు బ్రహ్మలోకంలో సభ జరుగుతోంది. ఆ సభలో సప్తర్షులున్నారు, మహానుభావులున్నారు, దేవతలున్నారు, ఇంద్రుడున్నారు, చాలామంది ఉన్నారు, దిక్పాలకులు ఉన్నారు, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు. ఈయన కూడా ఉన్నాడు. సభ జరుగుతోంది. సభ జరుగుతూ ఉండగా గంగాదేవి ఒక స్త్రీ వేషంలో వచ్చింది అక్కడికి. వచ్చినప్పుడు ఈయన ఆవిడ వైపు కొంచెం ఆశగా చూశాడు. ఈయన ఇప్పటికే పృథివీలో, భూమిలో చాలా ప్రసిద్ధి చెందినవాడై ఉండటం చేత గంగాదేవి కూడా ఆయన్ని ఒకసారి తేరిపార చూసింది.
చూడంగానే బ్రహ్మగారికి ఇద్దరి మీద కోపం వచ్చింది. కోపం వచ్చి, ఇది బ్రహ్మలోకం, ఇక్కడ ఇలాంటి టీటీలు పనికిరావు, ఏదో ఒకసారి చూశాను, ఒకసారి ఏదో అనుకున్నాను, అలాంటివన్నీ ఇక్కడ పనికిరావు, ఆ విషయం నీకు తెలుసు, ఇన్ని యజ్ఞాలు చేసిన వాడివి, ఇన్ని యాగాలు చేసిన వాడివి, నీకు ఆ విషయం తెలిసే ఉండాలి. కానీ తెలిసినా సరే నా సమక్షంలో, ఇంతమంది పెద్దల సమక్షంలో నువ్వు అటువైపు చూశావు కాబట్టి, నీ చూపులో కోరిక అనేది ఉంది కాబట్టి, రజోగుణం యొక్క ప్రభావం ఉంది కాబట్టి, ఒక చిన్న గీత అయినా సరే తెల్లటి కాగితం మీద నల్లటి మరకలాగా నీ ప్రవర్తన ఉంది కాబట్టి నువ్వు వెంటనే మనుష్యలోకానికి వెళ్ళిపోవాల్సింది. నీకు మనుష్యలోకంలోనే స్థానం, ఇలాంటి శుద్ధమైనటువంటి అమలమైనటువంటి లోకాలలో నీకు స్థానం లేదు అని చెప్పేశాడు. గంగాదేవిని కూడా నువ్వు అతన్ని చూశావు కాబట్టి అతనికి భార్యవై నువ్వు కూడా భూలోకంలో ఉండవలసిందే, మానవ వేషంలో మీరిద్దరూ సంచరించవలసిందే అని చెప్పాడు. చెప్తే మహాభిషువు గారు వెంటనే బ్రహ్మగారి కాళ్ళు పట్టుకున్నాడు. అయ్యా, ఏదో పొరపాటు జరిగిపోయింది, మీరు చెప్పినట్టు ఈ తెల్ల కాగితం మీద నల్ల గీతను గీసినటువంటి తప్పు నాదే, కానీ కనీసం కనీసం నా మీద దయ ఉంచి మంచి వంశంలో మంచి తండ్రి గారికి బిడ్డగా పుట్టించవలసింది అని ప్రార్థించాడు. అలాగే అవ్వని అన్నాడు బ్రహ్మగారు. దానికి తగ్గట్టుగా ఆయన ప్రతీకుడు అనేటువంటి మహారాజు గారికి పుత్రుడుగా పుట్టాడు. ఆ ప్రతీక మహారాజు చాలా శాంతంగా ఉంటాడు, శాంత స్వభావం ఉన్నవాడు అని పేరు ఉండటం చేత ఆయనకి పుత్రుడిగా పుట్టినటువంటి ఈయనకి శాంతనుడు అనే పేరు వచ్చింది. శంతనువు అనేటువంటి ఇంకో నామధేయంతో కూడా మనం ఈయన్ని వ్యవహరిస్తాము. ఆ శంతనువుగా పుట్టినటువంటి ఆ మహానుభావుణ్ణి గంగాదేవి మనుష్య రూపంలో వచ్చి వరించటం, వరించి వారిద్దరికీ 8 మంది పుత్రులు కలగటం, అందులో 7 పుత్రుల్ని ఆవిడ గంగానదిలో పారేస్తూ రావటం, చివరివాడు 8వ వాడు భీష్ముడు, దేవవ్రతుడు అని ఆయన అసలు పేరు. ఆయన మాత్రం చిరంజీవిగా ఇక్కడ నిలిచి ఉండటం, సుమారుగా 250-260 ఏళ్ల పాటు ఈ భూలోకంలో నిలిచి ఉండటం అనేది మనకు తర్వాత తెలిసినటువంటి సంగతి. దానికి వెనకాల ఉండేటువంటి కథ ఇది. బ్రహ్మలోకంలో ఎక్కడో అన్నిటికంటే పైలోకంలో ఉండేటువంటి వాడు చిన్న చిన్న గీత వలన, చిన్న గీత రజోగీత, దాని వలన ఆయన మనుష్యలోకంలోకి మళ్ళీ రావలసి వచ్చింది. కష్టపడి మళ్ళీ ఈ మనుష్యలోకం నుంచి పైలోకానికి వెళ్ళవలసి వచ్చింది. మళ్ళీ ఆయన పైలోకానికి వెళ్ళాడు అనే సంగతి కూడా తెలిసింది. ఈయన మహాప్రభావవంతుడు ఈ శంతనువు. ఆయన ఆ జన్మలో కూడా, మనుష్య జన్మలో కూడా మహాయోగీశ్వరుడుగా ఉండేవాడు. పుత్రుడికి ఇచ్ఛామరణాన్ని ఆయన ప్రసాదించగలిగాడు. నువ్వు ఎప్పుడు కోరుకుంటే అప్పుడు నీకు మరణం వస్తుంది అనే వరాన్ని ఇవ్వగలిగిన స్థాయిలోనే ఉన్నాడు ఆయన. యోగీశ్వరుడు, మంచి కర్మఠుడు, అన్ని రకాలుగానూ ఉన్నది. పైలోకంలో చిన్న తప్పు చేశాడు కాబట్టి ఇక్కడికి వచ్చాడు.
అక్కడైతే ఆ తప్పు తెలిసింది, తెలిసినటువంటి తప్పుని వాళ్ళు వెంటనే చెప్పారు, చెప్పి సరిదిద్దుకోవడానికి అవకాశము ఇచ్చారు, ఆయన ప్రార్థన చేస్తే మన్నించారు. కానీ తప్పులే అలవాటైనటువంటి లోకంలో ఇలాంటి తప్పులు చేస్తే ఏమవుతుంది అనే సంగతి మనకు అంచనాలకు కూడా అందదు. కాబట్టి పరమాత్మ జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరిస్తూ రజసి ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే అని అంటున్నాడు.